అందరికీ నమస్కారం. నేను మీ అమర్నాథ్ రెడ్డిని మాట్లాడుతున్నాను. మీరు తమ్నైల్లో చూసిన విధంగా ప్రతి నెల మీరు కావాలనుకున్నప్పుడు, ప్రతిసారి మీకు ఇష్టం వచ్చినప్పుడు, మీకు నచ్చినప్పుడు తిరుమల తిరుపతిలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడానికి చాలా సులభమైన సింపుల్ మార్గం మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. గతంలో మనం వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలంటే మనకు కావాల్సినప్పుడు, మనకు నచ్చినప్పుడు, మనకు సమయం కుదిరినప్పుడు మనం ఏం చేసేవాళ్ళం? ఒక ఎమ్మెల్యే దగ్గరకో, ఎంపీ దగ్గరకో, రికమెండేషన్ దగ్గరకో, లేదా టీటీడీకి సంబంధించిన ఆఫీసర్ల దగ్గరకో మనం వెళ్ళి వాళ్ళ దరఖాస్తులు, మన సిఫారసులు, వాళ్ళ సిఫారసులు తీసుకొని మనం పోయి కలిసేవాళ్ళం. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే విషయం చాలా మందికి తెలుసు, కానీ అది ఉన్నదని మనకు ఎవరికి గుర్తుండదు అనమాట. అదేంటంటే సింపుల్, తిరుమల తిరుపతి దేవస్థానం అనే ఒక మొబైల్ యాప్ ఉంటుంది. అందులో మన మొబైల్ నెంబరు ఎంటర్ చేసి ఒకసారి మనం రిజిస్టర్ చేసుకున్నామంటే మీకు ఆ యాప్ ఏంటనేది మీకు ఇక్కడ డిస్క్రిప్షన్లో చూపిస్తాను. అయితే ప్రతి నెల మీకు నచ్చినప్పుడు ప్రతిసారి మీరు దర్శనం చేసుకోవచ్చు. అది ఎలాగంటే తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి నెల పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు ఒక షెడ్యూల్ పెడతారనమాట. పద్దెనిమిదో తారీఖు వచ్చేసి రకరకాలైన సేవలు, అంటే మనకి ఆర్జిత సేవలు కానీ, తోమాల సేవ కానీ, సుప్రభాత సేవ కానీ, అంగ ప్రదర్శనలు కానీ పద్దెనిమిదో తారీఖు వదులుతారనమాట. పంతొమ్మిదో తారీఖు సీనియర్ సిటిజన్స్కి, వికలాంగులకి వాళ్ళకు టోకన్లు వదులుతారు, దర్శనం ఆన్లైన్ బుకింగ్ అనమాట. పంతొమ్మిది ఇరవై తారీఖు రెండు రోజులు టైం ఇచ్చి ఇరవై ఒకటో తారీఖు మళ్ళీ లక్కీ డిప్ వదులుతారనమాట. అంటే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క సేవకి ఎవరైనా ఎలిజిబుల్ చేసుకోవచ్చు, ఏ రికమెండేషన్ అవసరం లేదు. అలాగే పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు ఈ దర్శనాలకి స్లాట్స్ వదిలి మన పేరుని మన ఆధార్ కార్డుతో రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఈ ఈ నాలుగు రోజుల్లో మనకి ఏదైతే మనకి దర్శనం తగిలింటుందో ఆ దర్శనానికి సంబంధించి ఆ రోజుకి మనకు ఇరవై నాలుగో తారీఖు ఫైనల్గా అకామిడేషన్ కూడా వదులుతారు. అకామిడేషన్ కూడా ఆన్లైన్లోనే మనం మన ఆధార్ కార్డు, మన డీటెయిల్స్ ఇచ్చి అకామిడేషన్ కూడా చేసుకోవచ్చు. కావాలంటే ఇప్పుడు మీకు ఈ వీడియో ఎండ్లో నేను గత సంవత్సరం నుంచి ప్రతి నెల ఎవ్రీ మంత్ నేను ఇలాగే ఈ ఎలక్ట్రానిక్ డిప్లో కానీ ఈ ఆన్లైన్ రిజిస్ట్రేషన్లో కానీ ప్రతి నెల పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై నాలుగు ఇరవై నాలుగో తారీఖు వరకు గుర్తు పెట్టుకొని గత వన్ ఇయర్ నుంచి ఎవ్రీ మంత్ తిరుమలకి వెళ్ళి నేను దర్శనం చేసుకుంటున్నాను. మనందరికీ ఇది తెలిసిన విషయమే, కానీ దర్శనానికి పోవాలా, తిరుమలలో దర్శనం చేసుకోవాలా అనే టైం అప్పుడు దీన్ని ఎవరు ఇది ఎవరికి గుర్తురాదనమాట. నేను ఇక్కడ గతంలో చేసుకున్న దర్శనాల గురించి మీకు ఇక్కడ డిస్క్రిప్షన్లో వీడియోలో ఇక్కడ మీకు ఎండ్ అవుతుంది. ఆ యాప్ కూడా ఏంటన్నది ఆ యాప్ కూడా మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తాను. సో ఇప్పటి నుంచి మీరు ఎప్పుడన్నా ఫ్యూచర్లో తిరుమల తిరుపతి వెళ్ళాలంటే ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా ఇప్పుడు నేను చూపించేదాన్ని మీరు తెలుసుకుంటే ప్రతి నెల కావాల్సినప్పుడల్లా శ్రీ ఏడుకొండల వాడు మీకు దర్శనం ఇస్తాడు. నచ్చితే వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు అందించేకి ట్రై చేస్తాను. Thank you.